అండి అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మీ హారిక. ఇవాళ మన kushi sisters లో కార్తీక మాసం సందర్భంగా మా చెల్లి మీ అందరికీ శివాలయాలలో అత్యంత ప్రాముఖ్యమైన ఆలయం కుండలేశ్వర స్వామి దేవాలయం చూపించబోతుంది. పదండి ఆ శివుణ్ణి దర్శించుకుందాం. ఉదయం రెండింటికి వీళ్ళు బయలుదేరారండి. వీళ్ళు ఈ కుండలేశ్వరం చేరుకోవడానికి దగ్గర దగ్గర నాలుగు గంటలు పట్టింది.
భక్త శంకర శంభో హర హర నమో శివ శివ హర హర శివ శివ. గంగా జలము తెచ్చి నీకు అభిషేకము చేద్దామంటే, గంగా జలము తెచ్చి నీకు అభిషేకము చేద్దామంటే.
ఇప్పుడు వీళ్ళంతా ఇక్కడున్న వృద్ధ గౌతమి నదిలో స్నానాలు చేయబోతున్నారు. ఈ నదిలో స్నానం ఎందుకు చేయాలంటారు? మా చెల్లి వాళ్ళ చిన్నత్తయ్య గారి మాటల్లో ఏం చెప్తారో విందాం.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము కార్తీక మాస సందర్భంగా కుండలేశ్వరం అనే క్షేత్రానికి వచ్చాము. ఆ క్షేత్రం యొక్క ప్రాశస్త్యం ఏంటయ్యా అంటే, పూర్వకాలంలో మార్కండేయుడు ఆయనకి పదహారు సంవత్సరాలే అల్పాయుషుకు అయితే శివారాధన చేస్తూ యముడు పాసం వేయటానికి వచ్చినప్పుడు ఈ కుండలేశ్వర క్షేత్రంలో ఉన్న శివలింగాన్ని కవలించుకొని పట్టుకొని ఉన్నారట. యముడు పాసం ఆ ఇద్దరికి వేసినప్పుడు, శివలింగానికి ఆయనకి వేసినప్పుడు సాక్షాత్తు శివుడే ప్రత్యక్షమయ్యి యమధర్మరాజునే శిక్షించాడని ప్రతీతి ఇక్కడ. తర్వాత దేవతలు ఇక్కడ అసలు కుండలేశ్వరం అన్న పేరు ఎందుకు వచ్చింది అంటే, ఆ ఇక్కడ ఉన్న నదులలో వృద్ధ గౌతమి నది ముందు ముఖ్యం. దానిలో ఒక రెండు కుండల, ఒక కుండలేమో వృద్ధ గౌతమి నదిలో పెట్టారు, ఒక ఒక కుండలమేమో దేవుడి మందిరంలో శివలింగం కింద ఉండు ఉంటుంది. ఇప్పటికీ ప్రతిరోజు ఆ ఆ నదిలో అర్ధరాత్రి భక్తులు ఎవరైనా వెళ్ళినప్పుడు నది లోపల నుంచి భజనలు, పూజలు అన్నీ చేస్తున్నట్టుగా వినపడతాయని చెప్తారు ఇక్కడ ఉన్న పూర్వీకులందరూ కూడా. కాశీ కన్నా పురాతనమైన క్షేత్రం కుండలేశ్వరం. కాశీకి వెళ్ళి స్నానం చేస్తే మన పాపాలన్నీ పోతాయని అందరూ కాశీకి వెళ్తారు. కానీ దాని కాశీ కన్నా వెళ్ళే ముందు కుండలేశ్వరంలో స్నానం చేసి కాశీకి వెళ్ళమని చెప్తున్నారు. ఎందుకు అంటే సాక్షాత్తు కాశీలో ఉన్న గంగమ్మ తల్లి ప్రతిరోజు రాత్రిపూట కాకి రూపంలో కుండలేశ్వరం వచ్చి స్నానం ఆచరించి తెల్లవారేసరికి హంస రూపంలో ప్రతిరోజు కాశీకి వెళ్తుందిట. అంటే మనం మనం కాశీకి వెళ్ళి పాపాలు పోవాలని స్నానం చేస్తుంటే ఆవిడ పాపాలు పోగొట్టుకోవడానికి కుండలేశ్వరం వచ్చి పాపాలు పోగొట్టుకున్నారు. అందుకని ముందు కాశీకి వెళ్లకుండా ఆ కుండలేశ్వరంలో స్నానం చేస్తే మన పాపాలు ఇక్కడే పోతాయి అని చెప్తారు పెద్దలు.
Thank you thank you.
నమస్తే.
ఈ క్షేత్ర ప్రాశస్త్యం ఎంత గొప్పదో అర్థమవుతుంది. కోనసీమలోని ముమ్మిడివరం సమీప ప్రాంతంలో వృద్ధ గౌతమి నదీ తీరంలో వెలిసిన క్షేత్రం కుండలేశ్వరం. సూర్య భగవానుని కుండలము ఆకారంలో ఇక్కడ ఈశ్వరలింగాన్ని గౌతమ మహాముని ప్రతిష్ఠించారు. బ్రహ్మాండ పురాణంలో గౌతమి మహత్యంలో ఈ క్షేత్రం గురించి వ్యాస మహాముని పదిహేనవ శ్లోకంలో నూట మూడవ అధ్యాయంలో వర్ణించారు. బ్రహ్మదేవుడు నారద మహామునితో ఈ క్షేత్రం గురించి చెప్పినట్లుగా ఉంది. గౌతమముని తీసుకొచ్చిన గోదావరి నది ప్రవహిస్తూ సముద్రం కేసి గంభీరంగా వెళుతుంది. ఆ సమయంలో సముద్ర ఘోష విని కోపంతో పాతాళలోకంలో ప్రవేశించి ఈ సముద్ర దేవుణ్ణి భేదించాలి అనుకుంది గోదావరి. ఈ ఆలోచనలు పసిగట్టిన సముద్రుడు కుండలాలను, పూజా ద్రవ్యాలను పళ్ళెంలో ఉంచి గౌతమీ నదికి ఎదురెళ్ళి సాష్టాంగ నమస్కారం చేసి, గోదారమ్మ ముక్కి నా మీద కోపం వద్దు, శాంతించి తన వేగాన్ని తగ్గించుకోమని కోరాడు. సూర్య భగవానుడి తేజస్సుతో మెరుస్తున్న ఈ కుండలాలను నీకు బహుమతిగా ఇస్తానని, లోగడ వరుణదేవుడు తపస్సు చేసి సూర్యదేవుడి అనుగ్రహంతో వీటిని పొందాడని తెలియజేస్తాడు. దీనితో గోదావరి శాంతించింది. సముద్రుని కోరిక మేరకు కుండలేశ్వర క్షేత్రంలో వీటిని దేవతల కొరకు వృద్ధ గౌతమి నదీ గర్భంలో ఆలయం, మానవుల కోసం గ్రామంలో ఒక కుండల లింగాన్ని గౌతమ మహాముని స్థాపించారని చెబుతారు. కాశీలోని గంగనరులు చేసిన పాపాలను తనలో స్నానమాచరించి ప్రక్షాళన చేసుకుంటే ఆ పాపాల నివారణకు హంసరూపంలో వచ్చి కుండలేశ్వర క్షేత్రంలోని వృద్ధ గౌతమి నదిలో స్నానమాచరిస్తుందని ఇక్కడ పూర్వీకులు విశ్వసిస్తారు. ఇప్పటికీ అర్ధరాత్రి వేళ క్షేత్రం సమీపంలోని నది గర్భం నుండి ఓంకారనాదాలు, భజనలు వినిపిస్తాయని వారు చెబుతూ ఉంటారు.
పదిహేనవ శతాబ్దిలో శ్రీనాథ మహాకవి తన కాశీఖండములోని భీమఖండములోనూ ఈ క్షేత్రమును వర్ణించి ఉన్నారు. విరూపాక్షుండు కుండలేశ్వరుండు అని కాశీఖండములోను, కోటిపల్లుషు కోమలాంగ్రులకు మృక్కి కుండలాముఖ తీర్థంబు గురించి గౌతమీ గంగ లవణాబ్ది గౌగలించే అని భీమఖండంలో వర్ణించారంటే ఈ క్షేత్ర ప్రాశస్త్యం ఎంత గొప్పదో అర్థమవుతుంది. ఈ ఆలయ గోపురంలో ఎక్కడా లేని విధంగా ఇరవై మూడు శివలీలల విగ్రహమూర్తులు కలవు. నది చెంతనే శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం, మహాగణపతి దేవాలయం, కుమారస్వామి దేవాలయం, కనకదుర్గమ్మ దేవాలయం, ఆంజనేయ స్వామి ఆలయాలు నిర్మించారు. అన్ని ఆలయాల కంటే భిన్నంగా తరతరాలుగా పూజలు నిర్వహిస్తున్న అర్చకులే ఆలయాన్ని అభివృద్ధి చేయడం విశేషం.
హాయ్. నూజివీడు నుంచి ఫ్రెండ్స్ కుండలేశ్వరం వచ్చాం. స్వా- స్వామిని చూసాము, అభిషేకాలు చేసుకుని, స్నానాలు చేసాము, శుభ్రంగా పూజ చేసుకున్నాం.
పునర్దర్శన ప్రాప్తి రస్తు.
ఆ, ఇగో నిజ దర్శనం చేసుకున్నాము. అంతా హ్యాపీగా వెళ్తున్నాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
సో ఫ్రెండ్స్, చూసారు కదండి కోనసీమలో కుండలేశ్వర ఆలయం. దీన్ని నెక్స్ట్ వీడియోలో వాడపల్లిలో ఉండే ఏడు వారాల వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని, శ్రీ జగన్మోహిని కేశవస్వామి ఆలయాన్ని, శ్రీ విఘ్నేశ్వర స్వామి ఆలయాన్ని, శ్రీ ముక్తికాంత క్షణ ముక్తేశ్వర స్వామి ఆలయాన్ని, శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం. అప్పటి వరకు మీ ఇంటితో పాటు మా ఛానల్ హౌస్ మీద కూడా ఒక కన్నేసి ఉంచండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.